Pawan sudden U turn వెనుక అసలు సీక్రెట్. జనసేన అధినేత Pawan Kalyan స్టాండ్ మారింది. ఇప్పటిదాకా ప్రో tdp అనే కలర్ తెచ్చుకున్న పవన్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నాడు. tdp సర్కార్ పైన ఆ పార్టీ అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు రాజకీయ వారసుడు లోకేష్ పై ఓ రేంజ్లో విరుచుకుపడ్డాడు. నిన్న మొన్నటిదాకా పవన్ అంటే tdp పార్ట్నర్, నేడు ఆయన ఆ పార్టీపై పవర్ఫుల్ పంచులు ఇచ్చారు, గాలి తీసేశాడు. ఒక్కసారిగా జనసేన అని ఫైర్ అవడం వెనక అసలు రీజన్ ఏంటి? నాలుగేళ్లుగా పవన్ కేవలం పెయిడ్ ఆర్టిస్ట్ గానే రాజకీయాల్లో ఉన్నారనే విమర్శలున్నాయి. ప్రస్తుతం ఆయన ఫుల్ టైం పొలిటీషియన్ గా మారుతున్నారు. సినిమాకు దాదాపుగా ఫుల్ స్టాప్ పెట్టారు. అంటే 2019లో జనసేనని తన స్థాయిని, పార్టీ ఉనికిని పెంచాలి, తన పార్టీ గ్రాఫ్ ని రైజ్ చేయాలి, దానికి అన్ని పార్టీలను విమర్శించాలి. ప్రస్తుతం ఏపీలో tdp పై యాంటీ గవర్నమెంట్ పెరుగుతుందనే అంచనాలు ఉన్నాయి. దానిని జగన్ క్యాష్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఆ ఓట్ బ్యాంక్ తనకి దక్కాలంటే tdp పై నిప్పులు చెరగాలి. అందుకే ఆయన సైకిల్ పార్టీని కార్నర్ చేశారనే వాదన వినిపిస్తోంది. Pawan Kalyan కొంతకాలంగా రాజకీయాలు చేస్తున్నా జనసేనలోకి జంపింగులు లేవు. ఆయన ప్రోత్సహించకపోవడమే కారణమని ఆయన అభిమానులు, జనసేన కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. కానీ ఎన్నికలు మరో ఏడాది మాత్రమే ఉన్నాయి. ఆలోగా జంపింగులు రావాలంటే tdp ని టార్గెట్ చేయాలి. వైసీపీ నుంచి దాదాపు వలసలు ఆగిపోయాయి. లోటస్ పాండ్ నుంచి జంప్ చేసిన ఎమ్మెల్యేలు త్వరలో రివర్స్ జంపులు చేస్తారనే వాదన ఉంది. వారు జగన్ చెంతకు చేరకుండా జనసేన గడప తొక్కాలనేది పవన్ ప్లాన్. రీసెంట్ గా తన మెగా బ్రదర్ చిరంజీవి రాజ్యసభ సభ్యత్వం కోసం పవర్ స్టార్ Pawan Kalyan tdp తో బేరసారాలు చేశారనే ప్రచారం జరిగింది. దీనికి బాబు నో చెప్పారట. ఇప్పుడు సైలెంట్ గా ఉన్న జనసేనని తాజాగా రివెంజ్ తీసుకుంటున్నాడని tdp నేతల వాదన. మరోవైపు వచ్చే ఎన్నికల్లో tdp జనసేన మధ్య టికెట్ కేటాయింపుల మధ్య రగడ మొదలైందని, పవన్ ఎక్కువ సీట్లు కావాలని డిమాండ్ చేయడంతో రివర్స్ గేర్ వేశాడని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఇటు జగన్, పవన్ మధ్య రాయబారం మొదలైందని కొందరు పొలిటికల్ అనలిస్టులు వాదిస్తుంటే, ఇప్పటికే ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్ పవన్ మధ్య రాజీ చేశాడని అంటున్నారు. అయితే ఇది అంతా అబద్ధమని జగన్ ప్రతిపక్ష నేతగా బలంగా ఉన్నారు. యాంటీ గవర్నమెంట్ ఓట్ బ్యాంక్ ని పక్కాగా క్యాష్ చేసుకోవాలంటే tdp ని ఉతికి ఆరేయడమే మంచిదనే అంచనాకు పవన్ వచ్చాడని చెబుతున్నారు. జనసేన ఆస్తి, బలం, బలగం కేవలం యువత. ఒక ఏజ్ దాటిన వారికి పవన్ రాజకీయాలు సరిపడవనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఆ పార్టీకి క్రెడిబిలిటీ, క్రేజ్ పెరగాలంటే అందరికీ రీచ్ కావాలి. అది ఓట్ బ్యాంక్ గా మారాలి. దీనికి రాజకీయ ఉద్దండుడైన చంద్రబాబుతో ఢీకొనడమే బెటర్ అనే అంచనాకు వచ్చాడట పవన్. కారణాలు ఏమైనా పవన్ యూటర్న్ తీసుకోవడం ఏపీ రాజకీయాలను మరింత హీటెక్కిస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి.
మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.